Jai Govindha. దేవుడు స్త్రీ పురుషులనిద్దరినీ సృష్టించాడు. స్త్రీ ఇలా దేవుడితో అడిగిందంట, పురుషుడిని శక్తివంతుడిగా బలవంతుడిగా ఎందుకు సృష్టించావు? నన్నెందుకు బలహీనురాలుగా శక్తిహీనురాలుగా సృష్టించావు అని అడిగితే దేవుడు ఇలా సమాధానం చెప్తున్నాడు. నీవెందుకు బలహీనురాలిని శక్తిహీనురాలిని అని అనుకుంటావు? నీకు ఉన్నంత శక్తి ఎవ్వరికీ లేదు. నీవు కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఒకే త్రాటిన నడిపించగల సమర్థవంతురాలివి. ఎంత కష్టాన్నైనా కూడా ఎదుర్కోగల దానివి. అలాగే నువ్వు పంచి ఇచ్చినంత ప్రేమ ఇంకెవ్వరూ పంచి ఇవ్వలేరు. ఇంకో విషయం, నీ కడుపులోనే పురుషుడు పుడతాడు, నీ ఒడిలోనే పెట్టుకుని ఆడిస్తూ ఉంటావు. పురుషుడు శక్తివంతుడిగా బలవంతుడిగా ఉన్నాడు అంటే అది నువ్వు సహాయంగా ఉన్నప్పుడు మాత్రమే అని సమాధానం చెప్తాడు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గోవిందా.